హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈరోజు నేను మీకు కాకరకాయ పొడి అండి. కాకరకాయ అందరు ఫ్రై అట్లా చేసుకుంటారు కదా, నేను పొడి చేసి చూపిస్తా. ఇది వేడి వేడి అన్నం లేకి ఉప్మాల లేకి చాలా బాగుంటుందండి. ఇది అట్లనే వన్ మంత్ నిల్వ ఉంటుందండి, వన్ టూ మంత్స్ నిల్వ ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలండి, హాఫ్ కేజీ కాకరకాయలండి. ఫస్ట్ నేను కడిగి నీట్గా తుడిచి పెట్టుకున్నానండి. తర్వాత దీనికి కావాల్సినది ఒట్టి కొబ్బరి కొద్దిగా, ఎల్లిపాయలు, కారము, ఉప్పు, జీలకర్ర, నూనె. ఇప్పుడు మనము ఈ కాకరకాయలను ఈ తొక్క తీయకూడదండి, తొక్క తీస్తే అంతా పోయేస్తుంది, ఏముండదు. తొక్కతోనే తినాలి ఎప్పుడైనా. దీన్ని మనము చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ కాకరకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా అండి, ఇట్లా ఉన్నాయి కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి కాకరకాయని. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక మీకు చూపిస్తానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం ఫస్ట్ కాకరకాయని. ఇత్తనాలు కూడా ఉండనియండి, ఏం కాదు, ఇత్తనాలు తీయొద్దండి, ఇత్తనాలు తినాలా. ఒక్క కాకరకాయ ఇత్తనము ఒక గ్లాస్ పాలంతా హెల్దీ అండి, అంత బలం ఇస్తుంది. ఇత్తనాలు చాలామంది తీసేస్తారు, ఇత్తనాలు తీయకూడదండి, ఇత్తనాలతోనే తినాలా. ఇలా మనము చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు అన్నీ కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అన్నీ మనము చిన్న ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలా. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద కడాయి పెట్టి ముట్టించేసి ఫస్ట్ ఆయిల్ లేకుండా పచ్చి వేద్దామండి.
ఆయిల్ లేకుండా ఎలా కదా,
ఆయిల్ లేకుండా ఫస్ట్ వేస్తే దీని కొంచెం తడిపోతుంది. ఫస్ట్ కొద్దిగా తడి పోయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకుంటే ఉడుకుతుంటాయి, ఫ్రై కావాలా,
అలా దీనిలో తేమ పోవడానికి.
తే మారిపోవాలా. ఆ లోపు మనము తడిపోయే లోపల ఇది మిక్సీకి వేసుకుందామండి. జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఇది చిన్న స్పూన్ కదండి కొద్దిగా. తర్వాత సాల్ట్ కొద్దిగా, ఈ కారం కోసమే కారం రెండు మూడు, చిన్న స్పూన్ అండి, నాలుగు. తర్వాత కొబ్బరి అండి, వెల్లుల్లిపాయ. ఇవన్నీ మనము మిక్సీ పడదామండి. ఇది తడిపోయే లోపల మనం దీన్ని మిక్సీకి వేసుకుందాం.
ఇలా అయితే చాలండి. చూడండి, ఇలా కొంచెము తడిపోవాలా. ఫస్ట్ కొంచెము ఒట్టిగా వేయించుకుంటే తడిపోతుంది. ఇప్పుడు దీంట్లో తేమ లేదండి. ఇప్పుడు మనం ఏం దీంట్లోకి
ఇక్కడ కూడా చెయ్యి ఎక్కడ.
చేస్తా. ఇప్పుడు మనం దీంట్లోకి ఆయిల్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇది ఆయిల్లో బాగా ఫ్రై కావాలండి. బాగా డార్క్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై కావాలి. కొద్దిగా టైం తీసుకుంటుందండి. మనము దీన్ని బాగా కలుపుతూ ఉండాలి. ఆ లోపల మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఇలా అయిందండి. దీంట్లో చిటికెడు వేసినామండి ఉప్పు. ఇప్పుడు ఇది ఫ్రై అవుతుంది కదండి, దీంట్లో మనము ఉప్పు వేసుకోవాలా. మీకు రుచికి సరిపడా. నేనైతే చిన్నది కదండి, దీంతో ఒక మూడు స్పూన్లు వేసిన. దీనికంతా బాగా పట్టాల కారం. ఇది ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. కొద్దిసేపు ఆగి ఆగి బాగా దగ్గరికి అయ్యేటట్టు ఫ్రై చేయాలి. బాగా ఫ్రై కావాలండి కాకరకాయలు. నిలువ ఉంటుంది కదండి, బాగా వన్ మంత్ టూ మంత్స్ ఏం చేసుకున్నప్పుడు కాకరకాయ పొడి వేసుకొని వేడి వేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మళ్ళీ పౌడర్ అనుకుంటే మీరు దీన్ని అంతా నేను మిక్సీకి వేస్తా అనుకుంటున్నారేమండి, మిక్సీకి ఏం అవసరం లేదు. ఈ చిన్న చిన్న ముక్కలు మనకు పంటి కింద తగులుతుంటేనే టేస్ట్ ఉంటుందండి కాకరకాయ. ఆల్రెడీ చిన్న కట్ చేసుకున్నాం కదండి, ఇవి బాగా ఫ్రై కావాలా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై కావాలా. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది ఇది మా అమ్మ స్పెషల్ అండి. మా మమ్మీ ఎప్పుడు మాకు కాకరకాయ పొడి చేసి పెడుతుందండి డబ్బాలలో. రొయ్యల పొడి, కాకరకాయ పొడి, బుడ్డల పొడి, చాలా టేస్ట్ ఉంటుందండి. మీకు ఇంకొకసారి రొయ్యల పొడి కూడా చూపిస్తానండి. అది చిన్న రొయ్యల చేపలు ఉంటాయి కదండి, చిన్న పొట్టు, చాలా టేస్ట్ ఉంటుందండి. అది కూడా అది కూడా నిలువ ఉంటుందండి. ఇవన్నీ పొడులు చేసి పెట్టుకుంటే మనకి, మీరు వర్క్ చేసేవాళ్ళండి సండేస్ ఇలాగిన పొడులు చేసి పెట్టుకున్నారంటే వారం అంతా మీకు టెన్షన్ ఉండదు ఏమన్నా చేసుకోవాలా అని. ఇలా బాగా ఫ్రై చేయాలండి.
చూడండి, ఇలా ఫ్రై కావాలండి బాగా. ఎంత బాగుందో చూడండి. ఇలా బాగా ఫ్రై అయితే కాకరకాయలు ఉన్న నీరంతా పోతుందండి. ఇలా ఫ్రై అయితే చేదు కూడా ఎక్కువ ఉండదండి. చాలామంది దీన్ని పై పై తొక్కు తీసేసి చేదు పోయేలాగా చేసుకుంటారండి. అలా చేయకూడదండి, దాంతోనే చేసుకోవాలి మనం. ఇప్పుడు మనము ఈ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఇది దీంట్లోకి వేసి బాగా ఫ్రై చేద్దాం.
అంటే ఇది ఎప్పడానికి నీకు ఒక పది నిమిషాలు పెట్టింటుందే,
ఒక పదహైదు ఇరవై నిమిషాలు,
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అనుకోండి అది కాకరకాయ ఫ్రై కావడానికి.
ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఫ్రై చేస్తూ ఉండాలి, ఆడే మాడకుండా చేసి.
కాకరకాయ ఫ్రై కావడానికి పట్టే సమయం కనీసం అంటే పదహైదు నిమిషాలు.
తర్వాత దీన్ని బాగా ఫ్రై చేయాలండి. ఇట్లా
సింపుల్గా ఉంది,
సింపుల్గా ఉంటుంది. ఉప్మాలేకి, అన్నంలేకి, వేడి వేడి అన్నంలేకి బాగుంటుంది. ఏం కర్రీస్ అవసరం లేదు, దీంతోనే తినొచ్చు, బాగా తినొచ్చు దీంతో. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి మనం.
గట్టిగా చెప్పు.
గట్టిగా చెప్పు.
అంటే పదహైదు నిమిషాలు తిప్పి అలసిపోయినావేమోనని.
అట్లేం లేదులే, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తిప్పితేనే అలసిపోతారా?
ఏ మీరు సుకుమారులు కదా.
సుకుమారులు అంటే వంటలే చెయ్యం అస్సలు. కరెక్ట్గా బాగా ఇట్లా ఇది ఫ్రై కావాలి.
ఓకే,
బాగా ఫ్రై అయిపోతే దీన్ని బాటిల్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తి పెట్టుకుంటే వన్ టు టూ మంత్స్ ఉంటుంది, ఏం కాదు.
ప్లాస్టిక్ డబ్బా ఎప్పుడు పెట్టద్దండి, గాజు గ్లాసులో పెట్టుకోండి మంచిది.
గాజు గ్లాసులు గాజు గ్లాసులు లేని వాళ్ళు
ప్లాస్టిక్ వాడకూడదు కదా, లేని స్టీల్ దాంట్లో పెట్టుకుంటారు. ప్లాస్టిక్ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి కదా.
ఇట్లా బాగా ఫ్రై కావాలి. అంతేనండి కాకర పొడి. ఇది అన్నంలో తింటుంటే బాగా పంటి కింద తగులుతూ ఉంటాయండి కాకరకాయలు. అట్లా తగిలినప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది,
బాగా ఘాటు స్మెల్ వస్తుంది బాగా.
బాగుంటుంది. కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. టేస్టీ టేస్టీ కాకర పొడి రెడీ. ఇప్పుడు నేను నిన్ను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. గ్యాస్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు కొంచెం మీకు ఇది టేస్ట్ చేసి చూపిస్తానండి. టేస్టీ టేస్టీ కాకర పొడి రెడీ. దీన్ని టేస్ట్ చేసి మీకు చెప్తా. అద్భుతంగా ఉందండి,
ఎప్పుడులాగా బాగుందంటావు.
ఇప్పుడు లాగా సూపర్గా అయింది.
అంటే ఎప్పుడు బాగా చేస్తావు కాబట్టిలే. కానీ
చాలా టేస్ట్ ఉంటుందండి. చేదు అనేదే ఉండదు, మీరు తొక్క తీయొద్దండి, చేదు అనేదే రాదు దీంట్లో.
బాగా ఫ్రై చేసినాం కదా, షుగర్ ఉన్న వాళ్ళకు మంచిదండి. మా మా నాటలు తినడం కూడా చాలా మంచిది.
అంటే కాకరకాయ ఫ్లేవర్ ఉండాలంటే క- తొక్క తీయకుండానే చేసుకుంటేనే బాగుంటుందండి.
అసలు ఎంత టేస్ట్ ఉందంటే ట్రై చేయండి, మీరు ట్రై చేసి నాకు కామెంట్స్ పెట్టండి.
ఉమ్.
నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ ఉంటుందండి, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.